చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను రండి. శుభ్రంగా కడిగేసుకున్నాను చికెన్. ఇందులో నిమ్మకాయ పిండుతున్నాను, ఒక నిమ్మకాయ.
ఫస్టే పిండుతున్నావా?
ఫస్టే పిండుతున్నాను. పెద్ద సైజు నిమ్మకాయ తీసుకోండి, దగ్గర చిన్నది ఉంది కాబట్టి చిన్నది వేసుకున్నాను.
కలిపి తర్వాత కూడా వేసుకోవచ్చు.
తర్వాత తినేటప్పుడు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇది నా సీక్రెట్ మసాలా, తర్వాత చెప్తాను దీని గురించి, ఇంకో వీడియో చేసి చూపిస్తాను. ఒక స్పూన్ వేసుకోండి ఇది కూడా. పసుపు కొంచెం, ఉప్పు టేస్ట్కి సరిపోయేంత, ఎంత కావాలో అంత వేసుకోండి.
టేస్ట్కి సరిపడా
కారం కారం
ఎంత కావాలంటే అంత.
మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి.
మేము ఎక్కువే తింటాం కానీ తక్కువ వేసింది
చాలు. ఇందులో మళ్ళీ పచ్చిమిర్చి వేస్తాం కదా, సరిపోతుంది. ఇలా కలిపేసుకోవాలి బాగా. ఒక అరగంట సేపు నాననివ్వాలి.
ఇందులో పెరుగు
వేస్తాను. పెరుగు వేసుకోవాలి, ఫ్రెష్ పెరుగు వేసుకోండి.
ఫ్రెష్ పెరుగు, మీగడ లేకుండా.
నేను తోడెట్టిన పెరుగు వేస్తున్నాను.
అది కూడా ఫ్రెషే కదా,
తోడు పెట్టాను కదా నేను, అది చెప్తున్నా. ప్యాకెట్ పెరుగు అయితే కొంచెం పుల్లగా ఉంటుంది ఈ మధ్య, చూసుకోండి. మరీ పుల్లగా కూడా ఉండకూడదు, అలాగని మరీ కమ్మగా కూడా ఉండకూడదు,
ఓ మాదిరిగా ఉండాలి. మీగడ లేకుండా వేయాలి.
మీగడ వేసుకున్నా పర్వాలేదు, ఏమవుదు, కానీ మీకు నచ్చదు కాబట్టి మీగడ తీసేసి వేస్తున్నాను.
నాకు నచ్చదు.
ఒక 4 స్పూన్స్ వేసుకోండి. పెరుగులో కొంచెం మీగడ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను తక్కువ వేస్తాను.
అబ్బా,
ఇలా కలిపేసుకోవాలి బాగా. పెరిగేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో కూడా టేస్ట్ చూసుకోండి. తక్కువ అయితే మళ్ళీ వేసుకోండి. ఇంక ఇందులో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. అరగంట సేపు నాననివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదా బయట పెట్టుకున్నా మూత పెట్టేసి బయట పెట్టేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయ, ఓ 4 పచ్చిమిర్చి వేయించుకొని ఇది వేసేసి మూత పెట్టేసుకోవడం. అది కూడా చూపిస్తాను చూడండి. ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒకే ఉల్లిపాయ తీసాను, కొంచెం కరివేపాకు.
ఇందులో కొంచెం కరివేపాకు.
ఇది కొంచెం మగ్గేలాగా, బాగా ఎక్కువ కూడా మగ్గకూడదు. హాఫ్ బాయిల్ అని అంటారు కదా, అలాగా కొంచెం మగ్గితే చాలు, కచ్చాపచ్చాగా. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఈ మగ్గిన తర్వాత మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోద్ది. మగ్గనిస్తే సరిపోతుంది. తర్వాత ఈ చికెన్ని 10 కాదు, నేను హాఫ్ అన్ అవర్ అన్నాను కదా, నేను 10 మినిట్సే పెట్టుకున్నాను.
10 మినిట్స్ తర్వాత.
టైం అయిపోతుంది, చాలా పిల్లలు ఆకలి అంటున్నారు అనేసి 10 మినిట్స్లో తీసేసాను. ఓకే, హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి ముందే. రాత్రి నానబెట్టి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
10 మినిట్స్ కూడా బాగానే ఉంటుంది.
ఇంత పిసర వాటర్ కూడా వేయకూడదు ఇందులో, కొంచెం కూడా. ఏంటంటే చికెన్లోనే వాటర్ ఉంటుంది కదా, సరిపోతుంది.
ఆ చికెన్లో ఉన్న వాటర్, ఆ మసాలాకు ఉన్న వాటర్ వేయాలి.
కొంచెం ఇలా కలిపేసుకోవాలి. మీకు వాయిస్ వినిపిస్తుందో లేదో.
బాగా వినిపిస్తుంది.
కలిపిన తర్వాత ఇలా మూత పెట్టేసుకోవడమే.
బోలమ్మ.
ఇలా బాగా దగ్గరికి అయిపోవాలి. ఇంకొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ట్రై చేయండి. ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి.
కొత్తిమీర.
ఇందులో
బాయ్.
కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవాలి చివర్లో, అదిరిపోతుంది. ఇంకా ఇందులో ఒక ఉల్లిపాయల చక్రాలు కోసుకొని నిమ్మకాయ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.